Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాలానగర్ లో ఒక తల్లి తన ఇద్దరు బిడ్డల్ని చంపేసి ఆ తర్వాత తను కూడా దూకి చనిపోయింది సార్. ఇప్పుడు ఈ ఘటన ఫుల్ గా వైరల్ అయిపోతుంది. అంటే ఈ మధ్య కాలంలో ఈ విధంగా తల్లులు పిల్లల్ని చంపేసి ఆ తర్వాత వాళ్ళు కూడా సూసైడ్ చేసుకొని చనిపోతున్న సంఘటనలు బాగా పెరిగిపోవడం కూడా చూస్తూ వస్తున్నాం. మరి ఈ ఘటనలో ఏం జరిగింది, ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది ప్రజెంట్ సొసైటీలో సార్?
ఇదొక బాధాకరమైన సంఘటన. ఎందుకంటే ఒక తల్లి కవల పిల్లల్ని, రెండేళ్ళు వయసున్న కవల పిల్లల్ని, ఒక బాబు ఒక పాప, కవల పిల్లల్ని అతి దారుణంగా చంపేసి తాను కూడా చనిపోయిన సంఘటన హైదరాబాద్లో లేటెస్ట్గా సంచలనం క్రియేట్ చేసింది. అసలు ఎందుకు ఆమె ఎందుకు ఇలా చేసింది, ఈ కాలం ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు ఎందుకు పెరుగుతున్నాయి, దీని వెనకున్న సైకలాజికల్ ఇష్యూస్ ఏంటి, సామాజిక సమస్యలు ఏంటి, కుటుంబాల్లో ఎటువంటి మార్పులు కనిపిస్తున్నాయి, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం.
ఓకే.
ముందుగా ఈ సంఘటన ఎక్కడ జరిగిందంటే బాలానగర్, హైదరాబాద్లో బాలానగర్, బాలానగర్లో పద్మారావు నగర్ ఫేజ్ వన్లో పిఎంఆర్ ఆర్కేడ్ అనే ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో భార్యాభర్త ఉంటున్నారు. భార్య పేరు చల్లరి సాయిలక్ష్మి, ఇరవై ఏడేళ్ళు, భర్త అనిల్ కుమార్ అరౌండ్ థర్టీ. సో వాళ్ళకి రెండేళ్లకు ముందు కవల పిల్లలు పుట్టారు. బాబు పేరు చేతన్ కార్తికేయ, పాప పేరు లాస్య లాస్యత వల్లి. సో వీళ్ళిద్దరు కవలలు అనమాట. సో ఈ నిన్న ఆమె ఏం చేసిందంటే ముందుగా సడన్గా వీళ్ళిద్దరి గొంతులు పిసికేసి చంపేసింది. ఇద్దరు పిల్లలకి ఏదో వాళ్ళ ఆకలి అంటే ఫుడ్ పెట్టింది. ఫుడ్ పెట్టిన తర్వాత వాళ్ళతో మంచిగా ఉండి సడన్గా ముందు పాపని చంపేసి తర్వాత బాబుని గొంతు పిసికి చంపేసింది. రెండేళ్ళ పిల్లలంటే వాళ్ళకి ఏమి కూడా అర్థమయ్యే పరిస్థితి లేదు. చంపేసిన తర్వాత తానెళ్ళి ఆ బిల్డింగ్ పైకి వెళ్ళి అక్కడి నుంచి దూకి తను చనిపోయింది. సో ఇప్పుడు భర్తని విచారించారు, చుట్టుపక్కల వాళ్ళని బాలానగర్ పోలీస్ స్టేషన్ వాళ్ళు విచారించారు. అసలు ఎందుకు ఈమె ఇలా చేసింది ఏంటి అనేది పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం మేరకు ఏంటంటే భార్యాభర్తల మధ్య ఎప్పటి నుంచో గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్లో ఈమె బాగా డిప్రెషన్కి లోనైంది. సో ఆమెకి ఏ రకంగానూ కూడా బతకాలనే ఫీలింగ్ రావట్లేదు. బతకాలని లేనప్పుడు పిల్లలు కూడా తాను లేకపోతే పిల్లల్ని పెంచలేరు, భర్త పట్టించుకోవడము, మళ్ళీ రెండో పెళ్లి చేసుకుంటాడు, పిల్లల జీవితం ఘోరంగా అవుతుందని చెప్పి ఆమె పిల్లల మంచి కోసమే ఆమె పిల్లల్ని చంపేసి తాను కూడా చనిపో చనిపోయింది ఇది అని పోలీసులు ఇప్పుడు చెప్తున్నారు. అయితే ఈ సంఘటనలు మనకి ఇంకొంత సమాచారం వస్తే మనం ఇంకొంత డీప్గా అనలైజ్ చేయొచ్చు. కానీ ఓవరాల్గా ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో కూడా ఈ సంఘటనలు పెరుగుతున్నాయి. ఆ మధ్య కూడా ఏప్రిల్లో జీడిమెట్లలో ఒక తల్లి ఇద్దరు కొడుకుల్ని తరిమి తరిమి కత్తితో నరికి దానికి కారణం ఏంటంటే ఇద్దరు పిల్లలకు కూడా క్రానిక్ డిసీజెస్ ఉన్నాయి, వాళ్ళు టైంగా అయ్యే పరిస్థితుల్లో లేరు, రో భర్త పెద్దగా పట్టించుకోవట్లేదు, తను రోజు వాళ్ళతో చిత్రహింసలు పడుతుంది, దాన్ని భరించలేక ఆమె అలా చేసింది.
ఉమ్,
అలాగా ఈ మధ్యకాలంలో చాలామంది రకరకాల కారణాలతో పిల్లల్ని చంపేస్తున్నారు.
ఉమ్,
సో ఫస్ట్ అసలు మోటివ్ ఏంటి, ఇలాగా ఎందుకు పిల్లల్ని చంపుతున్నారంటే బేసిక్గా నాలుగు రకాల మోటివ్స్ మనకు కనబడుతున్నాయి. అంటే దీన్ని ఏమంటారంటే ఫిలిసైడ్ సూసైడ్ అని పిలుస్తారు. ఫిలిసైడ్ అంటే తల్లిదండ్రులే పిల్లల్ని చంపడాన్ని ఫిలిసైడ్ అని అంటారు. తల్లిదండ్రులే చంపి వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటే ఫిలిసైడ్ సూసైడ్ అని అంటారు.
ఉమ్,
సూసైడ్ లేకుండా ఫిలిసైడ్లో కూడా ఉన్నాయన్నమాట.
ఓకే.
మామూలుగా మనకి ఎన్సిఆర్బి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోలో సపరేట్ కేటగిరీ డేటా లేదు దీని మీద. బట్ వరల్డ్ వైడ్గా దీని మీద డేటా ఉంది. అమెరికన్ లాంటి సొసైటీలో కూడా దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లల హోమిసైడ్స్లో ఇట్లాంటివి జరుగుతాయి. తల్లిదండ్రుల పిల్లల్ని చంపడం అనేది బాగా పెరుగుతూ ఉంది.
ఉమ్,
ఇండియాలో కూడా ఈ మధ్యకాలంలో బాగా పెరుగుతున్నాయి. దీనికి నెంబర్ వన్ కారణం ఏంటంటే రివెంజ్. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు భార్య మీద భర్త రివెంజ్ తీర్చుకోవడానికి లేదా భర్త మీద భార్య రివెంజ్ ప్రతీకారం తీర్చుకోవడానికి పిల్లల్ని చంపేయడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కసారి ఆ మధ్య కూడా తల్లి బెంగళూరులో గోవాకి వెళ్ళి ఒక కొడుకుని చంపి సూట్ కేసులో పెట్టుకుని వచ్చింది, అది రివెంజ్ కిందకే వస్తుంది.
ఉమ్,
అట్లాగే ఆ మధ్య తండ్రి ఇక్కడ హైదరాబాద్లో పాపని కారులో తీసుకెళ్ళి చంపేసి యాక్సిడెంట్ అని కట్టుకతాలాడు. దానికి ఏంటంటే భార్య మీద కోపంతో అతను చంపేశాడు. ఇలాగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ తమ బిడ్డల్ని తమ పార్ట్నర్స్ మీద కోపంతో చంపేయడాన్ని చేస్తుంది. దీన్ని స్పౌజల్ రివెంజ్ అంటారు. అంటే భార్యాభర్తల మీద పగ, ఒకరి మీద ఒకరికి ఉన్న పగ కోసం పిల్లల్ని చంపడం అనేది ఒక మోటివ్. రెండో మోటివ్ ఏంటంటే అల్ట్రూయిస్టిక్ మర్డర్స్ అంటారు. అల్ట్రూయిస్టిక్ మర్డర్ అంటే ప్రేమతో చంపేయడం. అంటే రే వీళ్ళు చనిపోవడాలనుకోవడం, తల్లి కానీ తండ్రి కానీ, తమ తను చనిపోతే పిల్లలు అనాథలైపోతారు, పిల్లలు ఈ సమాజంలో బతకలేరు అని చెప్పి వాళ్ళ భవిష్యత్తు బాగుండదు కాబట్టి వాళ్ళని కూడా చంపేస్తే వాళ్ళకి ఆ కష్టాలు ఉండవు కదా, ఆ కష్టాలు భరించకుండా ఉంటారు, హ్యాపీగా వెళ్ళిపోతారు కదా అనే ప్రేమతో వాళ్ళని చంపుతారు. ఇది జనరల్గా తల్లులు ఎక్కువ చేస్తున్నారు, అది కూడా యంగ్ తల్లులే ఎక్కువ చేస్తున్నారు అనేది మనకున్న డేటాలో చెప్తున్నారు. అంటే యంగ్ మదర్సే ఎక్కువ చేస్తున్నారు. ఇప్పుడు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ కొడుకుల్ని కూతుర్ని చంపడం అనేది జరగదు. అప్పటికి వాళ్ళకి మెచ్యూరిటీ వచ్చేస్తుంది, పిల్లలు కూడా గ్రో అయిపోతారు, వాళ్ళ మీద అప్పటికి వీళ్ళకేమంత ఇది ఉండదు, అల్ట్రూయిస్టిక్ కన్సర్న్ ఉండదు.
ఉమ్, ఓకే.
చిన్నపిల్లల మీదే ఎక్కువ ఉంటుంది. అందువల్ల యంగ్ మదర్సే చంపుతున్నారు. దీంట్లో మళ్ళీ కారణాలు ఏంటంటే ఒకటి పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు. అంటే బిడ్డల్ని కన్న తర్వాత చాలామంది మదర్స్ డిప్రెషన్కి లోన్ అవుతారు. దీన్ని పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు సైకలాజికల్లో లాంగ్వేజ్లో.
ఉమ్.
సో ఈ దీనివల్ల కూడా పిల్లల్ని చంపేస్తున్నారు. అందుకని అటువంటి మదర్స్ ఉంటే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే వాళ్ళకి సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇప్పించాలి, కౌన్సిలింగ్ ఇప్పించాలి, అట్లాగే ఆమెను కొద్దిగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఇట్లాంటి ఇది ఉంటుంది. మూడవది, వీళ్ళు అఫైర్స్ పెట్టుకుంటారు తల్లులు ఎక్కువగా. ఇది కూడా లేడీసే చేస్తున్నారు. తండ్రులు కూడా అఫైర్స్ పెట్టుకొని పిల్లల్ని చంపేసిన సంఘటనలు ఉన్నాయి. కానీ ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో, నిన్న కూడా మా ఫ్రెండ్ చెప్తున్నాడు, వాళ్ళ ఏరియాలో ఇక్కడ కుందన్బార్గ్లో ఒక తల్లి దాదాపు ఇరవై ఏళ్ల కుర్రాడిని చంపేసింది. ఆమెకు అఫైర్ ఉంది, ఈ కుర్రాడు తెలిసిపోయింది, అడ్డొస్తున్నాడు, చంపేసింది. ఆ మధ్యకాలంలో మనకి చాలా సంఘటనలు ఇలాగా ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. అంటే ఒక తల్లి భర్తని కూడా చంపడానికి ఇద్దరు పిల్లలకి పెరుగన్నంలో విషం పెట్టి తర్వాత భర్తకు కూడా పెట్టబోతే ఆయన తినకుండా వెళ్ళిపోవడం వల్ల బతికిపోయాడు. నైట్ డ్యూటీ ఉంటే పిల్లలు చనిపోయారు. అలాగా ఏంటంటే ఈ అఫైర్స్ పెట్టుకోవడం వల్ల, అఫైర్స్ పెట్టుకున్న లవర్గా ఉంటాడు కదా, వాడేం చెప్తాడంటే నువ్వు పిల్లలు లేకుండా వస్తే నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తా, నువ్వు మళ్ళీ పిల్లల్ని తీసుకొస్తా నాకు బర్డన్ అవుతుందని చెప్తాడు. ఆ మధ్య కూడా మనకి ఎక్కడో మధ్యప్రదేశ్లో ఎక్కడో దీంట్లోకి తీసుకెళ్ళి అక్కడ ఒక సరస్సు దగ్గరికి తీసుకెళ్ళి ఆ పాపని సరస్సులో ముంచేసి చేసిన సంఘటన మీద కూడా మనం చెప్పుకున్నాం.
ఉమ్.
ఇదొక కారణం అన్నమాట. ఇది మూడు కారణాలు. నాలుగో కారణం ఏంటంటే ఆడపిల్లల్ని ఆడపిల్ల కాబట్టి చంపేసే సంఘటనలు కూడా మనకి ముఖ్యంగా తమిళనాడు, రాజస్థాన్ లాంటి స్టేట్లలో జరుగుతున్నాయి. ఆడపిల్ల అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, ఆడపిల్ల బర్డన్గా ఫీల్ అవుతారు కాబట్టి ఆడపిల్లని ఒక్కొక్కసారి ఫోయిటిసైడ్ అంటారు. అంటే పిండాన్ని చంపడం, ఆడపిల్ల డి వాళ్ళ టెస్ట్లో చేసుకుంటారు కాబట్టి లింగ నిర్ధారణ పరీక్షల్లో తేలినప్పుడు అది బ్యాన్ చేశారు అందుకనే. కానీ ఒక్కొక్కసారి డాక్టర్లు చేసేస్తున్నారు. చేసినప్పుడు ఆడపిల్లని తెలిస్తే గర్భంలోనే చంపేయడం, భ్రూణ హత్యలు అంటారు దాన్ని. లేక లేదంటే బయట చిన్న బిడ్డలుగా ఉండేటప్పుడు చాలాసార్లు వడ్ల గింజలు గొంతులు వేయడం అట్లాంటివి చేసి చంపేయడం. దానివల్ల దాని మీద కరుత్తం అనే తమిళ సినిమా కూడా తీశారు అప్పుడు.
ఉమ్.
సో ఈ నాలుగు రకాల కారణాలతో ఎక్కువగా ఇండియాలో తమ బిడ్డల్ని తామే చంపుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా తల్లులు ఇప్పుడు జరిగిన సంఘటనలాగే తల్లులు యంగ్ మదర్స్ ఎక్కువ చంపుతున్నారు కాబట్టి ఇప్పుడు ఈ ముందు ఫర్ ఎగ్జాంపుల్ ఈమెకి ఈ chronic depression, chronic general depression disorder అంటారు దాన్ని. ఈ జనరల్ డిప్రెషన్ డిజార్డర్ ఎక్కువగా ఇలాంటి మదర్స్లో ఉండే అవకాశం ఉంది.
ఉమ్.
ఇది ఈ జనరల్ డిప్రెషన్ డిజార్డర్ ఏంటంటే సైకాటిక్ బిహేవియర్కి దారితీస్తుంది. వాళ్ళకి ఏంటంటే వేరే ఆల్టర్నేటివ్ కనబడదు లైఫ్లో. మామూలుగా ఇప్పుడు ఈమెకి భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయి, అది కామనే. ఈ భార్యాభర్తల మధ్య గొడవల్లో ఆమెకి ఏంటంటే బ మనం ఇంకా బతికి వేస్ట్ అన్న ఫీలింగ్ వచ్చింది. దాన్ని వాళ్ళు పెంచి పోషించుకొని ఏం చేస్తారంటే మనం ఇంకా బతకకూడదు అనుకుంటారు, డిసైడ్ అయిపోతారు. కానీ పిల్లలు మనం లేకపోతే పిల్లల్ని భర్త చూడు, భర్త ఇంకొకరిని పెళ్లి చేసుకొని ఆయన హ్యాపీగా ఉంటారు, వాళ్ళు పిల్లలు బాధపడతారు అని అని ఈమె గిల్ట్ కూడా ఉంటుంది. అంటే నేను ఈ ప్రపంచంలోకి పిల్లల్ని తీసుకొచ్చాను, నేను వాళ్ళ జీవితాంతం కష్టపడితే వాళ్ళు ప్రతి క్షణం నన్ను అసహించుకుంటా బతుకుతారు, కాబట్టి నేను సృష్టించాను కాబట్టి వాళ్ళని చంపేసే హక్కు కూడా నాకే ఉంటుంది. రెండోది వాళ్ళ బాగు కోసమే నేను చేస్తున్నాను అన్న ఒక సైకాలజికల్గా వాళ్ళు వాళ్ళని వాళ్ళు కన్విన్స్ చేసుకొని చేస్తుంటారు అనమాట. అలా అందుకని psychological treatment, mental health education ఇవి పెరగాల్సిన అవసరం ఉంది. రెండోది ట్యాబు పోవాలి. అంటే మానసిక సమస్యలకి డాక్టర్ల దగ్గరికి పోతే పిచ్చోళ్ళు అనుకుంటారు ఏమో అని చెప్పి ఎవరికి చెప్పకుండా అట్లాగే పేర్చుకొని పెరుక్కుంటా పోవడం అనేది జరుగుతుంది. అందుకని బిగినింగే గుర్తించి సైకాలజిస్టుల దగ్గరికి వెళ్ళాలి. అట్లాగే కపుల్ థెరపీ అనేది కూడా పెరగాలి ఇండియాలో. మామూలుగా మనకి చాలా వెస్ట్రన్ కంట్రీస్లో కపుల్ థెరపీ దాని మీద డాక్యుమెంటరీస్ కూడా చాలా వచ్చాయి. కపుల్ థెరపీస్ అనేవి ఉంటాయన్నమాట. అంటే కపుల్ మధ్య సమస్య వచ్చినప్పుడు ఇద్దరు కలిసి డాక్టర్ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి థెరపీ చేసుకోవాలి. అంటే ఒక రకంగా ఏంటంటే మన సమస్యలను ఎప్పటికప్పుడు మనం పరిష్కరించుకోలేనప్పుడు మనం ఒక ఎక్స్పర్ట్ సహాయం తీసుకొని వాళ్ళ ద్వారా పరిష్కరించుకుంటున్నాం. అదేం తప్పు కాదు. మన ఇద్దరు కలిసి ఉండాలన్నప్పుడు రకరకాల ఇష్యూస్ వస్తాయి, వాటిని పరిష్కరించుకొని ఎలా ముందుకు పోవాలనేది ఇంపార్టెంట్. పరిష్కరించుకోవడము లేకపోతే దాన్ని యాక్సెప్ట్ చేసి ఒక్కోసారి కొన్నిసార్లు ఇప్పుడు పేదరికం ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, దాని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేదు అఫైర్లు పెట్టుకునేవి ఉంటాయి. ఇలాగ రకరకాల ఇష్యూస్ వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళాలనేది ఆలోచించకుండా దాంట్లోనే ఇంకా మనకేమీ లేదు, చని చావు ఒకటే మార్గం అన్న దీంట్లోకి ఎక్కువ మంది వెళ్ళిపోతారు. సో అందుకని వీళ్ళకి మెడికల్ మెంటల్ హెల్త్ ఎడ్యుకేషన్ పెరగాలి, కౌన్సిలింగ్ పెరగాలి, ఈ ట్యాబ్ కూడా తగ్గాలి, ఎంకరేజ్ చేయాలి మనం ఎవరన్నా మనకు తెలిసిన.